హాయ్ అండి, ఈరోజు ఆకులు Gongura pachadi చేస్తున్నాను. ఈ పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. పచ్చడి గోంగూరకి కాడలు ఉంటాయి కదా, ఆ కాడలు తీసేసి పండాకులు బూజాకులు లేకుండా శుభ్రం చేసుకోవాలి పచ్చడి గోంగూరని. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ప్రిపేర్ చేసే విధానం అనేది మీకు అర్థమవుతుంది. Gongura pachadi వెంటనే పెడితే నిల్వ ఉండదు కనుక ఒకరోజు ఆరనివ్వాలి, అప్పుడే Gongura pachadi అనేది నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఆరబెట్టాలి. మీడియం ఫ్లేమ్పై గోంగూరని వేయించాలి. కళాయి హీట్ అయినది. ఏ Gongura pachadi అయినా నిల్వ ఉండాలంటే నేను చెప్పే టిప్స్ని మీరు బాగా గుర్తుంచుకోవాలి. టిప్ 1, గోంగూరని ఒకరోజు ఆరనివ్వాలి. టిప్ 2, ఆయిల్ లేకుండా గోంగూరని వేయించాలి. మీకు డౌట్ రావచ్చు, ఆయిల్ వేస్తే ఏమవుతుంది అని. ఆయిల్ వేస్తే పచ్చడి అనేది శుద్ధ అవుతుంది కనుక ఆయిల్ లేకుండానే వేయించాలి, గుర్తుంచుకోండి. Gongura మాడకుండా గోంగూరలో ఉండే పచ్చదనం పోయే వరకు ఇలా చూపించిన విధంగా వేయించి ఆరనివ్వాలి. వేడిగా ఉన్న గోంగూరని ఎప్పుడు పచ్చడి పట్టకండి. పచ్చడి రుచిదనం రావాలి అంటే మెంతులు యాడ్ చేయాలి. మెంతుల్ని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించి పొడి చేసి పక్కన పెట్టేయాలి. వాయిస్ అనేది వినటానికి చాలా కష్టంగా ఉంటుంది, పేషెన్సీ కలిగి ఉండండి. నెయ్యి వేసుకొని తింటే ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. పచ్చడిలోకి ఉప్పు తీసుకున్నాను. ఉప్పుని ఉప్పు కళ్ళు వేయకండి, ఉప్పుని మెత్తగా చేసి వేయాలి. మెత్తగా చేసి వేయాలని సాల్ట్ మాత్రం వేయకండి. ఇలా చూపించిన విధంగా నూరి పచ్చడిలో కలపాలి. పచ్చడిలోకి వెల్లుల్లిని తీసుకొని వాటిని కచ్చాపచ్చాగా నూరాలి, మెత్తగా నూరకండి. మెంతులు, వెల్లుల్లి, జీలకర్రని మసాలా అంటారు. ఈ మసాలాని కంపల్సరీ వేయాలి. పండు మిరపకాయలతో ఈ పచ్చడిని చేస్తారు. పండు మిరపకాయలు ఈ సీజన్లో దొరకవు కనుక నేను పండు మిరపకాయల పచ్చడిని పట్టాను. ఆ పచ్చడిని తీసి నేను ఇప్పుడు గోంగూరలో కలుపుతున్నాను. ఈ పచ్చడిలో చింతపండు ఉప్పు కూడా కలిసింది. ఈ పచ్చడిని కచ్చా పచ్చాగా నూరాలి, అంటే 75% నూరాలి. ముందుగా మనం నూరి ఉంచిన ఉప్పు, వెల్లుల్లి, మెంతి పొడి, జీలకర్ర, పచ్చడి వీటన్నిటిని గోంగూరలో యాడ్ చేసి గోంగూరని బాగా కలపాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, కొలతలు లేకుండా పచ్చడి ఎలా పెట్టారు అని. కొలతలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ సీజన్లో మనకు పండు మిర్చి దొరకదు కనుక పట్టిన పచ్చడితో నేను ఆకులు Gongura pachadi అనేది చేస్తున్నాను. మనకి పచ్చడి Gongura అవైలబుల్గా ఉండి పండు మిర్చి అనేది దొరకకపోయినప్పుడు మనం ఈ విధంగా పట్టిన పచ్చడిని తీసి ఆకులు గోంగూరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి మాగిన తర్వాత తాలింపు వేసేటప్పుడు ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఆవాలు, పచ్చిశనగపప్పు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసి శనగ నూనెతో తాలింపు పెట్టి వేడివేడి అన్నంలో కొద్దిగా వేసుకొని దానికి కొంచెం నెయ్యి తగిలించి తింటే ఉంటుంది, అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. మీరు ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఆల్మోస్ట్ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మిర్చి సీజన్లో అయితే కొలతలు ఎంత తీసుకోవాలనేది కరెక్ట్గా చెప్తానండి. ఇప్పుడంటే సీజన్ కాదు కాబట్టి నేను పట్టిన పచ్చడితో ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపించాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏ నిల్వ పచ్చడైనా సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అంటే చెప్పిన టిప్స్ మాత్రం బాగా గుర్తుంచుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.